అంటే ఇంకేదో అయ్యిందే. త్రీ మెంబర్స్ ఉన్నారండి, హైలో ఉండకండి. ఎవరండి? మెసేజ్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, నాతో మాట్లాడండి, నన్ను గుర్తించండి. చూసావా అత్తమ్మ, నాకు నిద్ర వస్తుంది. నువ్వు గమనించావా? నువ్వు గమనించావా? గమనించారా మీరు? గమనించారా? ఏదో అనుకుంటే ఇంకేదో అయ్యిందే. కొండలలో నెలకొన్నారా ఎల్లవారు, ఒకరే ఉన్నారు లైఫ్లో. హాయ్ అండి, బాగున్నారా అండి? My name is Billa, B for Billa. లైవ్లో ఉన్నారు zero members Billa Kumari. What an idea, what is idea search. అలా ఎలా వస్తారండి? అలా ఎలా వస్తారండి మా లైవ్లోకి మా పర్మిషన్ లేకుండా? చెప్పండి, అలా ఎలా వస్తారు? అయ్యయ్యో, ఏం జరుగుతుంది? ఏం జరుగుతుంది అసలు? ఏదో జరుగుతుంది, ఏదో జరుగుతుంది, నాకేం తెలియట్లే. ఏం జరుగుతుంది అబ్బా? ఏం జరుగుతుంది మీకేం తెలుసా? తెలుసా తెలుసా తెలుసా? ఇన్స్టాలో లైవ్ పెట్టు, ఖచ్చితంగా పెడతాను. ఇన్స్టాగ్రాములోనే లైవ్ పెడతాను ఫ్రెండ్స్, ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెడతాను, వచ్చేయండి వచ్చేయండి ఫ్రెండ్స్. ఇన్స్టాగ్రామ్ ఫాలో అయిపోండి, తెలుసు కదా, తెలుసు కదా ఇన్స్టాగ్రామ్ ఐడి మీకు. వచ్చేయండి ఖచ్చితంగా, డెఫినెట్లీగా పెట్టేస్తాను లైవ్. ఎవరు ఆపుతారు మనం చూద్దాం.
ఏదో ఇన్స్టాగ్రామ్లో లైవ్ పెట్టాను ఫ్రెండ్స్, లైవ్ ఇన్స్టాగ్రామ్కి వచ్చేసి అలా సపోర్టింగ్ ఇచ్చేయండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఇన్స్టాగ్రామ్లో లైవ్, ఇన్స్టాగ్రాములో లైవ్ పెట్టాను, లైకే కొట్టాలా సబ్స్క్రైబే చెయ్యాలా, ఈ రెండు కలిపి నాకు సబ్స్క్రైబే చెయ్యాలా, సబ్స్క్రైబే చెయ్యాలా. రా ఇన్స్టాగ్రామ్ లైవ్ లైవ్కి వెళ్ళిపోదాం. ఇన్స్టాగ్రామ్ క్రియేట్ చేయాలి. ఇన్స్టాగ్రామ్ ఎలా క్రియేట్ చేయాలి ఫ్రెండ్స్, మీకు ఏమైనా తెలిస్తే మీ యొక్క విలువైన సలహాలు మాకు చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? ఓకేనా ఫ్రెండ్స్? అల్లుడు టూ పాయింట్ ఎయిట్ ఎం అంతే కదా అత్తమ్మ, అంతే కదా, అంతే కదా, అంతే కదా, అంతే కదా. ఇంకొక జీరో పాయింట్ టూ కావాలి కదా. నిన్నటి ఎఫెక్టు అది తెలుసా అన్నట్టుంది. తెలుసా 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 ఇన్స్టాగ్రామ్ ఒకటంటూ ఉన్నదని.